శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం తాడపత్రి అనంతపురం జిల్లా అతి ప్రాచీనమైన శివాలయం అనంతపురం జిల్లాలో ప్రఖ్యాతిగాంచిన శివాలయం ఇది శ్రీరాముల వారిచే ప్రతిష్టపడిన శ్రీరాముల లింగేశ్వరుడు ఇక్కడ నిరంతరం బుగ్గ ఊటగా వస్తుంది కాబట్టి బుగ్గ రామలింగేశ్వరుడుగా ప్రసిద్ధి చెందినాడు ఈ శివాలయం నందు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కార్తీక మాస మహోత్సవాల్లో భాగంగా మొదటి సోమవారం కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని ఉదయాన్నే మూడు గంటలకు వేగభూజాన్నే ఉదయ ఉదయము మూడు గంటలకు అభిషేకాలను వివిధ రకాల పలరసాలతో స్వామివారికి ప్రతిరోజు నిత్యం జరిగే అభిషేకం ఆ రోజు సోమవారం రోజు విశేషంగా ఉంటుంది తరువాత ప్రతి భక్తుడు తన స్వ స్వశాస్త్రాలతో తన చేతుల మీదుగా స్వామివారికి డైరెక్ట్గా అభిషేకం చేయాలని సంకల్పంతో పాల క్షీర పాలా జలాభిషేకం అని చెప్పని తన సొంత చేతులతోనే ఆయనే సమర్పించే విధంగా ఏర్పాటు చేయడం అనేది ఆ కార్యక్రమాన్ని భక్తులు విరివిగా విని సద్వినియోగించుకుంటారని భావిస్తున్నాము తరువాత మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలుక్కోకుండా కార్తీక మాసం అంటేనే దీపాలకు ప్రసిద్ధి దీపోత్సవం వాళ్ళకు ప్రత్యేకంగా ఒక ఒక ఏరియా అలాట్ చేసి అక్కడ కార్తీక దీపాలు వెలిగించుకునేదానికి ఏర్పాటు చేయడం జరిగినది సాయంకాలం సాయం ప్రదోష వేళ వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలతో మహాలింగాచన అని చెప్పిన కార్యక్రమం శివలింగాలను చిన్న చిన్న లింగాలన్నీ మట్టితో పుట్టమట్టితో తయారు చేయడం జరిగినది ఆ మల ఆ మట్టి లింగాలన్నీ మహాలింగంగా తయారు చేసి అక్కడ అచ్చిన రెండు రో రెండు నుంచి మూడు గంటల వరకు ఆ పూజ కార్యక్రమం ఉంటుంది మా స్వాములందరూ చాలా విశేషంగా ఆ పూజ కార్యక్రమం ఉంటుంది గ్రామానికి చాలా మంచి జరుగుతున్న ఉద్దేశంతో ఆ మహాలింగాచన జరుగుతుంది ఆ మహాలింగా తర్వాత మరుసటి రోజు నదిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది దాంతోపాటు ప్రసాద వితరణ కూడా జరుగుతుంది ఈ కార్యక్రమానికి తాళపతి నుంచి విరివిగా పాల్గొనాల్సిందిగా మనవి ఈ కార్యక్రమాలన్నీ జేసీ ప్రభాక్ రెడ్డి గారు దగ్గరుండి పరీక్ష చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జరగాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాడు తాళపతి ప్రజలందరూ ఈ మహాభాగ్యాన్ని ఆ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి ఓం నమస్కారం